ఆయనకు నాకు తిండి పోటీ. పప్పు టమాటా, బీరకాయ కర్రీ, అప్పడాలు, పచ్చిమిర్చి, బొట్నెల పులుసు. ఈ వీడియో మా ఆయన 100, నేను 100.
Food challenge 100 100 rupees.
food ఛాలెంజ్కు గెలిచిన వాళ్ళకు డబ్బులు, ఓడిపోయిన వాళ్ళకు
గెలిచిన వారికి 100, ఓడిన వారి ఈ నిమ్మకాయ ఉంది చూసినావా, ఈ నిమ్మకాయ కట్ చేసుకొని పచ్చడి పిండి తాగాలి. మీకు నచ్చినట్టయితే like and comment and share, subscriber కూడా చేసుకోండి.
share, subscribe కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
RK spice return and NRP మా channel name.
comment అయితే చేయండి friends.
1 2 3 start.
అయ్యో,
ఎట్లుంది పప్పు?
Super super.
నేను ఒక్క బుక్క కూడా పెట్టలేను.
బీరకాయ కూర, పప్పు అండ్ బొట్టెల పులుసు సూపర్ ఉంటాయి. Combo combo.
అమ్మ కొంచెం స్లో తినొచ్చు కానీ
అయ్యో
కొంచెం స్లో తింటే ఏంది?
గెలిచేంతకు ఏంటంతనే కదా.
రోజు నువ్వే చెప్తావా?
మనం స్పీడ్లో తినాలి మామ్.
రైలు బండి ఎమ్మడివి సైకిల్ అడిగిందంట. రైలా రైలా నా లెక్కరా స్లోగా అన్నదంట. అయ్యో నీ లెక్క వస్తే నా వెనక ఇన్ని భోగిలు ఉన్నాయి, ఇవి ఎట్లా రావాలి, నీకేం లేవు కదా అని రైలు అన్నదట. గట్లుంటుంది నీకు నా చేతన.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన చెప్తాడా నేను చెప్తానా?
నువ్వు ఎట్లా నువ్వే వెళ్తావు,
అబ్బా
నీకు అర్థమైపోయింది.
అంత లేదు.
గిన్నెలు ఉన్నాయి అన్నీ ఉడవాలి
క్యారెట్ కూడా
అన్నీ.
గిన్నె మొత్తం తెల్ల కావాలి. నేను రోజు చెప్పద్దు ఇది మామ్, అన్ని తినాలి.
మా డాడీ అయితే సూపర్ కారే దూసుకోతుంది.
మమ్మీది కూడా.
మమ్మీ
ఎంత సూపర్ కార్ అయినా ఫుల్ ట్యాంక్ అయినప్పుడు ఆడ ఆగిపోవాలి.
అవును,
ఏం లేదు, సూపర్గా నడుస్తుంది.
ట్యాంకులో పెట్రోల్ అయిపోతే ఎంత పెద్ద సూపర్ can అయినా ఆగిపోవాల్సింది.
బొట్నల్ పులుసు మాత్రం సూపర్ ఉంది.
సూపర్ ఉంటే మంచిగా పోసుకొని తాగు.
ఈ వీడియో కూడా చిన్న తీసినాం బొట్టినేరు పులుసుది, చూడండి మా వీడియోలలో ఉంటుంది.
కర్రీ ఇది పప్పుది ఇక్కడ తీసినాము.
అన్న ఓడిసిందో
ఇక్కడ నిన్న గట్టిన చేసినావు.
ఇవాళ మానస విన్ అవుతుంది.
అవునా?
ఇవాళ మనం స్లో ఉన్నాం.
అదే డాడీ ఎక్కువనే ఉంది. ఏంది అప్పడాలు తీ మామ ఒకసారి చూద్దాం.
చీటింగ్ చేసింది మమ్మీ,
ఎక్కడ ఎప్పుడు?
మమ్మీ నీకు ఎక్కువ వేసింది.
ఆహా, బాగా చేసిన.
అబ్బో
ఎవరు?
కొంచెం ఉంది.
ఎక్కడ? ఎక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ చూడు.
నువ్వు అది మొత్తం తినేవారికి డాడీ దొరుకుతుంది, మొత్తం విన్ అవుతాడు.
అదే కదా నేను అనేది మరి.
నువ్వే అమ్మ నిమ్మకాయ తినేది.
వాళ్ళు ఎట్లయినా గెలవాలనే ఎత్తన్నా, కానీ
గెలిచిన.
Daddy come on, mummy come on.
చూడండి ఫ్రెండ్, అన్నం తక్కువ వేసుకుని ఎట్లా చెప్తుందో.
చూడండి ఫ్రెండ్, ఎవరి దగ్గర ఉందో మీరే చెప్పండి.
ఓ డాడీ గెలవపోతుండు, మా అమ్మ ఓడిపోతుంది.
అయ్యో అయ్యయ్యో, ఛాలెంజ్ ఛాలెంజే, చీటింగ్ నో.
న్యాయం కాదు ఇది.
No cheating mom.
ముందు నువ్వు స్పీడ్ ఊరికినావు, నేను స్లోగా వచ్చిన.
గుడ్ హ్యాబిట్.
ముందొచ్చేది వాళ్ళు.
కానీ డాడీ విన్ అయ్యిండు. కమాన్ కమాన్ స్పీడ్. డాడీ ఒకటి బుక్ పెడితే అయిపోయినట్టే. అన్న అన్న ఒడిసిన డాడీది కొంచెం ఉంది, ఒకటే ఒక బుక్క.
డాడీ అయితే విన్ అయిండు.
నైన్.
అబ్బా, ఒక్క రోజు నేను గెలవద్దా?
నువ్వు నీళ్ళు తాగు, నువ్వు నీళ్ళు తాగు.
గెలవంగా ఆగబడతానా?
నీళ్ళు తాగి ఆ అన్నం ఓడగొట్టినాక నిమ్మకాయ తాగేది ఆకలి.
నీళ్ళు తాగి, ఏ డాడీ నీళ్ళు తాగే లోపల తొన్న తొన్న.
స్టార్ట్.
మా ఆయన అయితే గెలవడం జరిగింది.
ఇప్పుడు ఛాలెంజ్ డబ్బులు ఇవి.
పక్కా పెట్టమండి ఇక. ఇగో నా చేతులతో తెస్తున్నా.
దే
నీ గెలుపు నాకు, నీ గెలుపు నాకు.
అట్లా ఉండదు. గెలిచింది ఇది నాది, గెలిచిన. ఇప్పుడు ఇది ఇక్కడ.
ఇది మా ఆయనది, నా అందుకు మా ఆయనకు. చూడండి ఫ్రెండ్స్, ఓడిపోయినా. మా వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, ఈ మాట ఇక నోరు పట్టు, పూర్తి
అబ్బో.
ముందు
పట్టాలి.
చూడండి పనిష్మెంట్
తాగాల్సిందే వీడియో
పట్టు.
మీకోసమే. కొంచెం ఆ గింజల్ని గొంతులు ఇంకా.
ఇరికాయ.
తాగాలి. ఫ్రెండ్స్ చూడద్దా?